B J P ఆర్ఎస్ఎస్లపై నటుడు ప్రకాష్ రాజ్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. భారతదేశాన్ని సరోవరంతో ఆర్ఎస్ఎస్ బీజేపీలను బ్రహ్మరాక్షసులతో పోల్చారు. CITU ఆధ్వర్యంలో విశాఖలో నిర్వహించిన Shramik ఉత్సవ్ కార్యక్రమంలో ప్రకాష్ రాజ్ పాల్గొన్నారు. ప్రభుత్వాన్ని నడిపేవారు అమ్ముడు పోయారని, పదేళ్లుగా విమానయాన రంగంలో పెద్దోళ్ల చేతుల్లో ఉండటం, వీరికి ప్రభుత్వాలు అమ్ముడుపోవడం కల్లారా చూశామన్నారు. అబద్ధాలతో భయాన్ని కలిగించే సామ్రాజ్యాన్ని దేశంలో పాలక శక్తులు నిర్మిస్తున్నాయని, ప్రజలు అనునిత్యం పోరాడాలని ప్రకాష్ రాజ్ పిలుపునిచ్చారు.
నిదానంగా కొడుతూ, బట్ మా కళ్ళ ముందే ప్రైవేట్గా రీసెంట్గా ఎయిర్పోర్ట్ ఫియాస్కో చూడండి. మీరు దాదాపు ఒక పది సంవత్సరాల కింద చూస్తే ఇద్దరే పెద్దోళ్ళు అయ్యారు. అంటే మొనాపోలి, డ్యూయోపోలి అంటాం. ఇప్పుడు వాళ్ళు డిసైడ్ చేస్తారు. రాజకీయ నాయకులు ఈ సర్కారాల గవర్నమెంట్స్ ఏమున్నాయో కార్పొరేటైజేషన్స్కి అమ్ముడుపోతారు. ఆ తర్వాత వాళ్ళు కార్మికులు ఎక్కడ ఉంటారు అక్కడ, రైతులు ఎక్కడ ఉంటారు అక్కడ? ఇది మా కళ్ళ ముందు జరుగుతుంది, అయిపోతూ ఉంది, కనిపిస్తూ ఉంది. ప్యాకేజీలు అంటారు, ఇంకేదో అంటారు, అది కళ్ళ ముందే కనిపిస్తుంది. అంటే అంటే అదే ఇది మారేదాకా, ఇది అర్థమయ్యేదాకా ఈ పోరాటం సాగుతూ ఉంటుంది. వేరే వేరే రూపంలో ఉంటుంది. స్టేట్ అయినా సెంటర్ అయినా, అప్పుడు సెంటరు స్టేటు వేరే వేరేగా ఉండేది. ఇప్పుడు స్టేట్లు కూడా కుమ్మకైపోతే, అందుకే అమ్ముడు పోయిన వాళ్ళ గురించి మాట్లాడు. అది ఏం ఫీడ్ చేస్తున్నారు వాళ్ళు? ఒక ఎక్స్ట్రాడినరీగా సినిమా తీసి ఇంపాక్ట్ఫుల్, బట్ నైంటీ పర్సెంట్ ఊరికే చూస్తున్నారు, సినిమాని చూస్తున్నారు. బట్ దాని వెనక ఒక విషం ఉంది. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు వాళ్ళతో గొడవ పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు చేస్తారు, ఎందుకంటే they want to survive. ఒక కుర్చీ గట్టిగా ఉండాలంటే అబద్ధాలతో భయంని వ్యాపించి కట్టిన ఒక సామ్రాజ్యం అబద్ధాలతోనే బ్రతకాలి. నేను మీరు ఎప్పుడు రియలైజ్ అవుతాం? దాని పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారా, యువక యువకుల గురించి మాట్లాడుతున్నారా, మన నిజమైన కల్చర్ గురించి మాట్లాడుతున్నారా, గుణాల గురించి మాట్లాడుతున్నారా? Are we are we happy as a nation? ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది. మీరు ఆ పూతో కొట్లాడుతున్నారు కాదు, మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్, అది కమలము ఆర్ఎస్ఎస్ఏ. ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ. బ్రహ్మ రాక్షసులు కనిపించట్లేదు, ఇంకో రూపంలో వస్తున్నాడు. చేయాల్సింది మనం అంటున్నాం కదా. వాళ్ళు ఎవరండి? వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ భోజనం, వాళ్ళ కారు, వాళ్ళ ఆఫీసెస్ మా డబ్బు, అంతే కదా. చాలా బాధతో చెప్తున్నాయి మాట. ఎన్కౌంటర్ ఏంటి? జనజీవన స్రవంతిలో తీసుకురావాలి కానీ పోరాటం ఎందుకు చేస్తున్నారు? మన ప్రజలే కదా, మనోళ్లే కదా. ఏంటి మీ సమస్యలు అని అడగాలి. ఎన్కౌంటర్ అంటే ఆపరేషన్ సింధూరా ఇది? అలా కాదు కదా, మనోళ్లే కదా. ఎందుకు కోపడ్డావు? ఏంటి నీ బాధ్యత, ఏంటి నీ బాధ? ఏదో కారణం ఉంటుంది కదా. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కదా. ఏదో ఒక ఐడియాలజీతో, మీ ఐడియాలజీ కాకపోవచ్చు, మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కూర్చొని మాట్లాడాలి. ఎన్కౌంటర్ వికాసంలో ఇంత క్రౌర్యాన్ని, ఇంత అన్యాయాన్ని భరించలేదు. ఇది మనం హిట్లర్ నుంచి చూస్తున్నాం, ముసోలిని నుంచి చూస్తున్నాం. రాజకీయం చేయాల్సింది నేను, వాళ్ళు కాదు, వాళ్ళు మాకు భిక్ష చేయట్లేదు అని మనకి అర్థమవ్వదు. కానీ ఈరోజు చెమట చుక్కకి ఓటమి అవుతోంది కదా, దానికోసం ఇవాళ ఇలాంటి సిఐటి లాంటి సంస్థలు, ట్రేడ్ యూనియన్స్ ఎప్పుడైతే జనపరంగా సమాజానికి అభిముఖంగా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు రావడం నా బాధ్యత. అమ్మేవాడు ఒకడు ఉంటాడు, కొనుక్కునేవాడు ఒకడు ఉంటాడు. మా కళ్ళ ముందు వ్యాపారం జరుగుతుంది. కానీ గవర్నమెంట్స్ బాధ్యత గల వాళ్ళు వాళ్ళని అమ్ముకున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.